భవిష్యత్ కలలకు చిరునామా Bharat future city. Hi friends, మన హైదరాబాద్ ఒకప్పుడు కేవలం పాత నగరం, తర్వాత hitech city, Gachibowli, financial district, ఇప్పుడు ఇంకో అడుగు ముందుకు దేశంలోనే కాదు ప్రపంచంలోనే భవిష్యత్ నగరాల జాబితాలో నిలిచేలా ఒక కొత్త నగరం రూపుదిద్దుకుంటుంది. అదే భారత్ ఫ్యూచర్ సిటీ. ఇది కేవలం ఇంకో రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కాదు, ఉద్యోగాలు, పరిశ్రమలు, పర్యావరణ పరిరక్షణ, ట్రాఫిక్ రహిత జీవితం అన్నింటికి సమాధానం ఈ వీడియోలో. భారత్ ఫ్యూచర్ సిటీ అంటే ఏంటి? ఎక్కడ నిర్మిస్తున్నారు? ఎందుకు ఇది గేమ్ చేంజర్? స్టెప్ బై స్టెప్గా చూద్దాం. భారత్ ఫ్యూచర్ సిటీ అంటే ఏంటి? ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా ప్రాజెక్ట్ ఇది. మొత్తం విస్తీర్ణం ముప్పై వేల ఎకరాలు, పరిధి ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్లు, యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు, మూడు శాసనసభ నియోజకవర్గాలు. ఇంత పెద్ద స్థాయిలో ఒకే నగరాన్ని ప్లాన్ చేయడం ఇది ఇండియాలోనే అరుదైన విషయం. ఈ నగరం పూర్తయ్యాక హైదరాబాద్పై జనాభా ఒత్తిడి తగ్గుతుంది, కొత్త ఉద్యోగ కేంద్రాలు ఏర్పడతాయి. ఇంత పెద్ద నగరాన్ని సాధారణ మున్సిపాలిటీతో నడపడం కష్టం. అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఎఫ్సిడిఏని ఏర్పాటు చేసింది. అభివృద్ధి అనుమతులు, లేఅవుట్లు, పరిశ్రమల అనుమతులు అన్నీ ఒకే చోట. పదిహేను వేల చదరపు అడుగుల్లో ఇరవై కోట్ల వ్యయంతో ఎఫ్సిడిఏ కార్యాలయం నిర్మిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. భారత్ ఫ్యూచర్ సిటీ దేశంలోనే తొలి నెట్ జీరో స్మార్ట్ సిటీ అంటే ఏంటి? ఇల్లు, పరిశ్రమలు, వాహనాలు విడిచే కార్బన్ డయాక్సైడ్ను అదే స్థాయిలో తగ్గించే విధంగా నిర్మాణాలు చేస్తారు. హరిత భవనాలు, solar energy, recycle water, sponge పార్కులు అన్నీ ముందే ప్లాన్. ఇది భవిష్యత్ పట్టణాభివృద్ధికి ప్రపంచానికి ఒక మోడల్గా నిలవబోతుంది. ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్, ముప్పై వేల ఎకరాల్లో పదిహేను వేల ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్. అంటే నగరంలోనే అడవులు, స్పాంజ్ పార్కులు, వర్షపు నీటి నిల్వ, గ్రీన్ కారిడార్లు ఇవన్నీ భవిష్యత్తు తరాలకు స్వచ్ఛమైన గాలి ఇవ్వాలనే లక్ష్యంతో. ఈ నగరాన్ని ఏళ్ల తరబడి నిర్మించాలన్నది లేదు, కేవలం ముప్పై నెలల్లో అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో గ్లోబల్ సమ్మిట్ కూడా నిర్వహించారు. జపాన్, జర్మనీ, మలేషియా, యూరోపియన్ దేశాలు ప్రత్యేక ఆసక్తి చూపిస్తున్నాయి. ఫ్రెండ్స్, భారత్ ఫ్యూచర్ సిటీ అంటే ఒక లేఅవుట్ కాదు, మొత్తం పదకొండు టౌన్షిప్లు. వాటిలో education city, health city, industrial zone, A I and E V zone ప్రత్యేకంగా ఉంటాయి. జూన్లోనే నైపుణ్యాల విశ్వవిద్యాలయం ప్రారంభం కానుంది. Advance technology centre, young India గురుకుల పాఠశాల అన్ని ప్లాన్లో ఉన్నాయి. ఇప్పుడు అసలు హైలైట్, ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీల్లో కనీసం యాభై ఇక్కడ కార్యకలాపాలు ప్రారంభించనున్నాయి.
Pharma, life sciences, health care, A I, E V, manufacturing ఇవన్నీ ప్రత్యేక జోన్లలో ఉంటాయి. అంటే వేలాది ఉద్యోగాలు ఇక్కడ ఇంకో పెద్ద ప్లస్ పాయింట్. వారం పది రోజుల్లో అన్ని అనుమతులు, బిల్డింగ్, లేఅవుట్, ఇండస్ట్రియల్ పర్మిట్స్ అన్నీ ఎఫ్సిడిఏ ఆఫీస్లోనే. ఇది ఇన్వెస్టర్లకు చాలా పెద్ద రిలీఫ్. ఫ్రెండ్స్, హైదరాబాద్ అంటే ఇప్పుడు ట్రాఫిక్, కానీ ఫ్యూచర్ సిటీలో అలా కాదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి నలువైపులా రహదారులు, ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ కనెక్షన్, వంద మీటర్ల వెడల్పు రేడియల్ రోడ్డు, మచిలీపట్నం పోర్టుకు పన్నెండు వరుసల హరిత రహదారి, toll free single flow traffic. అంతేకాదు, మెట్రో రైల్ విస్తరణ ఫ్యూచర్ సిటీకి అనుసంధానం. ఫ్రెండ్స్, భారత్ ఫ్యూచర్ సిటీ కేవలం ఇళ్ల కోసం కాదు, జీవన నాణ్యత, ఉద్యోగ భవిష్యత్తు, పర్యావరణ రక్షణ అన్నింటికీ ఒక సమాధానం. రాబోయే పది ఇరవై సంవత్సరాల్లో హైదరాబాద్కి హృదయం ఇదే. మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా భారతదేశ భవిష్యత్తా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.